ప్రజాప్రతినిధులకు, అలాగే పోలీసు వారికి, రెవెన్యూ వారికి, అలాగే క్రైస్తవ నాయకులకు, క్రైస్తవ సేవకులకు, క్రైస్తవ విశ్వాసులకు అందరికీ మా నమస్కారాలు తెలియజేస్తున్నాము, వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఎమ్మిగనూరు నుంచి మద్దెలబండ అనే గ్రామం వచ్చి సువార్తను ప్రకటించడానికి కొంతమంది సేవకులు సువార్త పరిచర్య భారంతో ఈ ప్రాంతానికి వచ్చి అనేక మందిని వారి యొక్క పాపముల నుంచి విడిపింపబడాలనే ఒక భారంతో వచ్చి సువార్తను ప్రకటిస్తూ ఉండగా వారి మీద దాడి చేసి కొంతమంది ద్రోహులు వారిపై దాడి చేసి, అలాగే Bible గ్రంథాన్ని తగలబెట్టి, కరపత్రికలను తగలబెట్టి వారిని గ్రామం నుంచి బయటికి తరిమేసినటువంటి సంఘటన మేము ఈ ఎమ్మిగనూరు, ఈ మల్దకల్, అలాగే మద్దెలబండ అనే గ్రామంలో మేము చూసాం. ఈ విషయం మీద క్రైస్తవ నాయకులుగా, అలాగే క్రైస్తవ దైవ సేవకులుగా ప్రతి ఒక్కరూ స్పందించి ఈ ప్రాంతంలో నిరసన ర్యాలీని ఇప్పుడు పోలీస్ స్టేషన్ వరకు పోవటానికి ఏర్పాటు చేశాం. శాంతియుతంగా మేము చేస్తున్నటువంటి మా ఆలోచనను అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ ఏకీభవించి ఏవైతే పిటిషన్ ఇచ్చారో ఆ పిటిషన్లో ప్రతి సెక్షన్ కూడా ఆ పిటిషన్కు అనుసంధానంగా, అనుబంధంగా కట్టి మాకు న్యాయం చేయవలసిందిగా, అలాగే ఎవరైతే ద్రోహులు ఉన్నారో క్రైస్తవుల మీద చేసినటువంటి ఈ అరాచకము, Bible కాల్చేసి మా మత గ్రంథమైనటువంటి, మా ప్రాణ సమానమైనటువంటి Bible గ్రంథాన్ని మా మత బోధకులైనటువంటి దైవ సమానమైనటువంటి సేవకులను కొట్టి శిక్షించారో వారిపై బాధితుల పక్షాన మేము పోరాడటానికి సిద్ధంగా ఉన్నాం. దోషులైనటువంటి వారిని, నేరస్తులైనటువంటి వారిని వెంటనే శిక్షించి వారిని జైలుకు పంపించవలసిందిగా మేము కోరుతూ ఉన్నాం. మా యొక్క డిమాండ్ ఏదైతే నెరవేరదో వెంటనే రేపు నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి వారిని అరెస్టు చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. మా డిమాండ్స్ నెరవేరని పక్షంలో గవర్నమెంట్ మీద కూడా మేము ఉద్యమం చేసే ప్రయత్నం చేస్తాము. అలాగే gadhval ప్రాంతం నుంచి, gadhval నడిబొట్టు నుంచి మేము భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి 1,00,000 మందికి పైగా భారీ నిరసన ర్యాలీ చేయబోతున్నాము. తెలుగు రెండు రాష్ట్రాల వ్యాప్తంగా క్రైస్తవ సమాజం అంతా కదలబోతూ ఉన్నాము. ఈ విషయాన్ని హెచ్చరిక అనుకోండి, డిమాండ్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి. ఇప్పటి వరకు రాజకీయ సభలో లేకపోతే ఏ ఏ సభలు చూస్తుంటారు, కానీ క్రైస్తవ్యం కదిలితే ఎటువంటి పౌరుషంతో కదులుతుందో మీరు చూడబోతున్నారు. ఈ విషయంలో ఖచ్చితంగా పోలీసులు న్యాయం చేయవలసిందిగా మేము వేడుకుంటూ డిమాండ్ చేస్తూ ఉన్నాము. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. దోషులను వెంటనే, దోషులను వెంటనే, వెంటనే, దోషులను వెంటనే. క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! బోలో క్రీస్తు మహారాజ్ కి! బోలో క్రీస్తు మహారాజ్ కి! బోలో క్రీస్తు మహారాజ్ కి! వెంటనే, దోషులను వెంటనే. న్యాయపరమైనటువంటి ఎఫ్ఐఆర్, పోలీసులు న్యాయపరమైనటువంటి ఎఫ్ఐఆర్, పోలీసులు న్యాయపరమైనటువంటి ఎఫ్ఐఆర్, పోలీసులు న్యాయపరమైనటువంటి ఎఫ్ఐఆర్. బోలో క్రీస్తు మహారాజ్ కి! రాజుల రాజుకి! త్వరలో రానయ్యున్న మెస్సయ్యకు! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత!
We want! We want! We want! దోషులకు వెంటనే! దోషులకు వెంటనే! We want! We want!
దోషులను, హత్యల వెంట దోషులను. క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత!
క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత!
అరెస్ట్ చేయాలి. Justice! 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 Arrest చేయాలి.
Arrest చేయాలి. We want justice. We want justice. We want justice. Bible కాల్చిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. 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 We want justice. We want justice. Bible కాల్చిన దోషులను
स्लो बोलना आपको।
మద్దెల బండలో Bible కాల్చిన ద్రోహులను వెంటనే, మద్దెల బండలో Bible కాల్చిన ద్రోహులను వెంటనే, మద్దెల బండలో Bible కాల్చిన
Bible కాల్చిన వారిని వెంటనే, Bible కాల్చిన వారిని వెంటనే, Bible కాల్చిన వారిని వెంటనే. We want justice. We want justice. We want justice. Bible కాల్చిన వారిని వెంటనే, Bible కాల్చిన వారిని వెంటనే, Bible కాల్చిన వారిని వెంటనే, Bible కాల్చిన వారిని వెంటనే, Bible కాల్చిన వారిని వెంటనే. We want justice. We want justice. We want justice. Bible కాల్చిన వారిని వెంటనే, Bible కాల్చిన వారిని వెంటనే.
Justice. ఇశ్రాయేలు సైన్యమునకు అరెస్టు చేయాలి Bible కాల్చిన ద్రోహులను. అరెస్ట్ చేయాలి. బోలో క్రీస్తు మహారాజ్ కి.
Bible కాల్చిన వారిని వెంటనే. We want justice. We want justice. We want justice. Arrest చేయాలి Bible కాల్చిన వారిని వెంటనే. Bible కాల్చిన వారిని వెంటనే, Bible కాల్చిన వారిని వెంటనే, Bible కాల్చిన వారిని వెంటనే, Bible కాల్చిన
ద్రోహులను, మద్దెల బండ ద్రోహులను, మద్దెల బండ ద్రోహులను.
Justice! We want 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 justice! Bible కాల్చిన ద్రోహులను! Bible కాల్చిన ద్రోహులను! Bible కాల్చిన ద్రోహులను! We want justice! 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 క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత!
కాల్చిన వారిని వెంటనే! కాల్చిన వారిని వెంటనే! కాల్చిన వారిని వెంటనే! కాల్చిన వారిని వెంటనే!
బైబిల్ కాల్చిన ద్రోహులను! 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 సరి అయిన సెక్షన్ వేసి పోలీసు వారు న్యాయం! సరి అయిన సెక్షన్ వేసి పోలీసు వారు న్యాయం! ద్రోహులను అరెస్ట్! ద్రోహులను అరెస్ట్! ద్రోహులను అరెస్ట్! బైబిల్ కాల్చిన ద్రోహులను వెంటనే! బైబిల్ కాల్చిన ద్రోహులను వెంటనే! బైబిల్ కాల్చిన ద్రోహులను వెంటనే! We want justice! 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 క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత!
మొన్న పిటిషన్ ఇచ్చారు కొంతమంది పాస్టర్లు వచ్చి మమ్మల్ని కొట్టి అలాగే బైబిల్ని తగలబెట్టారు అని చెప్పి ఒక విన్నపం ఇచ్చారు. మీకు ఎఫ్ఐఆర్ చేశారు. దానిలో మాకు అనుకూలమైనటువంటి పిటిషన్లు ఉన్నటువంటి దానికి అనుసంధానంగా సెక్షన్స్ లేవు అనేది మా అభియోగం మొదటిది. రెండవది, వారిని ఇప్పటి వరకు కూడా బైబిల్ని కాల్చివేసి క్రైస్తవ ప్రపంచానికి మేము ఆరాధ్య దైవంగా పూజించేటటువంటి బైబిల్ గ్రంథాన్ని కాల్చేస్తే ఈ రోజు వరకు అరెస్ట్ చేయకపోవడానికి గల కారణాలు ఏంటి? ఏ సార్ సార్
We want
ఇప్పుడు ఈ కేసు ఇప్పటి వరకు డిలే అవడానికి గల కారణం ఏఎస్ఐ గారు అంటారా?
నేను మాట్లాడుతాను, మాట్లాడతాను.
సార్ ఏఎస్ఐ గారు నమస్తే.
నమస్తే నమస్తే. చూడండి, ఆల్రెడీ వాళ్ళ మీద కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది.
అయింది సార్.
ఒకటి నేను చెప్పిన తర్వాత మళ్ళీ మీరు మాట్లాడండి.
ఓకే
వాళ్ళ మీద కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది, అంత అయింది. అది ఇన్వెస్టిగేషన్ లో ఉంది. ఎస్ఐ గారు లీవ్ లో ఉన్నారు.
ఓకే అండి.
ఎస్ఐ గారు లీవ్ లో ఉన్నందుకు ఇంకా వాళ్ళని అరెస్ట్ చేయలేదు. అది ఎక్కువ ఏం చేయాలంటే ఎస్ఐ గారు ఆ లెవెల్లోనే చేయాలి.
ఓకే. ఒక్క మాట, మర్డర్ కేసు రేప్ కేసులు కూడా ఇట్లాగే మా ఎస్ఐ గారు లీవ్లో ఉన్నారని చెప్తారా సార్ మీరు?
అది మీకు అర్థం కాలేదు.
ఒకటి వినండి, ఎవరినైనా అడగండి. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఎస్ఐ గారే వాళ్ళ అరెస్ట్ రిమాండ్ చేయాలి.
అవును సార్, పిటిషన్ ఎంక్వైరీ అయిపోయింది కదా.
వాళ్ళ మీకు అదే చెప్తున్నాండి, పిటిషన్ అది మా లెవెల్ ఉంటుంది, మేము చేయాలి, అది మీరు కాదు చేయాల్సింది, అది మేము చేయాలి.
అవును సార్, పిటిషన్ ఎంక్వైరీ మీది అయిపోయింది కదా అంటున్నాను కదా సార్ నేను.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయిందని చెప్తున్నా.
మీరే చేయాలి, మేము ఎందుకు చేస్తాం సార్ పిటిషన్ ఎంక్వైరీ?
అరే పిటిషన్ ఎంక్వైరీ కాదండి, ఎఫ్ఐఆర్ అయింది కదా, మీకు ఆల్రెడీ ఇచ్చినాం కదా ఎఫ్ఐఆర్.
అవును, ఎఫ్ఐఆర్ అయింది. అవును,
ఎఫ్ఐఆర్ అయింది కదా, మీకు ఇచ్చినాం కదా ఎఫ్ఐఆర్.
మరి ఇప్పటి వరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు సార్?
అది మా ఇష్టం అండి, మేము చేస్తామంటే మా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కదా.
సరే, ఏఎస్ఐ గారి ఇష్టము, వాళ్ళని అరెస్ట్ చేయాలా వద్దా అనేది ఆయన చేతిలో ఉంది, అంతే కదా సార్?
అది అంతే.
సరే,
కానీ అది మీరు ఇంకా ఇన్వెస్టిగేషన్ ఉన్నా కానీ మీరు వచ్చి ధర్నాలు చేసి అరెస్ట్.
ఇంటెన్షన్ ఉండాలా, దానికి ఏదైనా బాధ్యత ఉండాలా, ఏదో భూమి కన్నో బాట కన్నో.
ఇంటెన్షనల్ కదా సార్, ఇంటెన్షనల్ కదా సార్, లే ఇంటెన్షనల్ కొట్టారు సార్.
ఇంప్లానెట్గా క్రైస్తవుల్ని ఇంటెన్షనల్లీ కొట్టాలి, అది ఒకటే కారణం.
మరి మీరెందుకు వచ్చినారు మళ్ళా?
అంతే,
వాళ్ళు రాని వారు వచ్చే వరకు కూర్చుంటాం కదా, మీరెందుకు మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడాలంటే మళ్ళీ మీరన్నా ఆఫీసర్లు ఉండాలా, ఆఫీసర్గా మాట్లాడాలా. మీరేమంటున్నారు? మేము ఆఫీసర్లు కాదంటారు.
మేము ఆఫీసర్లం కాదు, మేము అరెస్ట్ చేయము ఇప్పుడు అని చెప్పి డిమాండెడ్గా చెప్తున్నారు.
ఆఫీసర్ రావాలా? మీరు ఎవరంటే మాట్లాడితే ఆఫీసర్ రాని మీరెందుకు మాకు సమాధానం చెప్తున్నారు సార్?
అన్నా ఇప్పుడు మన ఇంటికి నేను ఇంటికి వచ్చినావు
చెప్పండి, చెప్పండి సార్.
లేదు, ఇప్పుడు మమ్మల్ని ఊరకబెట్టి పంపిద్దామని
సార్, బ్రదర్, నేను మీ ఇంటికి వచ్చిన సార్, సార్
మీ ఆలోచన మమ్మల్ని ఊరకబెట్టి పంపిద్దామని.
ఆఫీసర్ అంటే మీకు ఏ ఆఫీసర్ కావాలి సార్?
హలో సార్, ఓ సార్, సార్ నేను మీ
మరి ఇక్కడ ఎవరు ఆఫీసర్? స్టేషన్ ఆఫీసర్ లేడా?
ఎస్హెచ్ఓ ఉంటారు కదా సార్.
ఇంటికి వస్తా.
అవు,
ఇంటికి వచ్చిన తర్వాత నీళ్ళు ఇచ్చడమో అది ఇచ్చడమో అంటే బాధ్యత ఎవరిది?
మరి ఇవన్నీ నీళ్ళు తాగుతాము.
ఎవరిది? ఆ ఇంటి యజమానిది.
అవు
ఇంటికి వచ్చినాక మా నాయన లేడు, మా అమ్మ లేదని చెప్పి నేను రిటర్న్ పంపిస్తానా?
సార్, మాకి అరెస్ట్ చేయాలా?
పంపిస్తానా? మర్యాద చేయనా?
మాకు ఇవన్నీ
అదే విధంగా మేము కూడా మీరు పోలీసులు వచ్చినాము,
సార్.
నేను ప్రారంభిస్తున్నా.
మీరెందుకు కంగారు పడుతున్నారు సార్? మీరెందుకు కంగారు పడుతున్నారు? మీరెందుకు కంగారు పడుతున్నారు?
కంగారు ఏం పడలేదండి, ఏ అవసరం.
మరి ఎందుకు మీరు ఆవేశపడుతున్నారు? మీరు కంగారు పడకండి సార్.
ఓకే సార్, నాకు ఇదిగోండి ఇక్కడ మీరు సాయంత్రం కాల్ చేయండి సార్. తమరి నెంబర్ కూడా ఒకసారి నాకు.
94464.